హాయ్ ఫ్రెండ్స్, Rythanna ఛానల్కు స్వాగతం. రుణమాఫీ సమస్యలకు పరిష్కార విభాగం అదేందనేది వీడియోలో తెలుసుకుందాం. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. పంట రుణమాఫీపై రైతులకు సందేహాలు, ఇబ్బందులు పరిష్కరించేందుకు కలెక్టర్ ఆదేశాల మేరకు జిల్లా వ్యవసాయ శాఖ కార్యాలయంలో ప్రత్యేకంగా పరిష్కారం విభాగాన్ని ఏర్పాటు చేసినట్లు డిఏఓ విజయ నిర్మల శుక్రవారం తెలిపారు. అదేందనేది వీడియోలో తెలుసుకుందాం. పంట రుణమాఫీపై రైతులకు సందేహాలు, ఇబ్బందులు పరిష్కరించేందుకు కలెక్టర్ ఆదేశాల మేరకు జిల్లా వ్యవసాయ శాఖ కార్యాలయంలో ప్రత్యేక పరిష్కార విభాగాన్ని ఏర్పాటు చేసినట్టు డిఏఓ విజయ నిర్మల గారు శుక్రవారం తెలిపారు. రైతులకు తమ సమస్యలు toll free number one nine five zero లేదా నైన్ జీరో సిక్స్ త్రీ two లేదా డబల్ వన్ టూ నైన్ ఎయిట్ను సంప్రదించాలని సూచించారు. మండల స్థాయిలో ఏఓలు, కలెక్టర్ పరిధిలో ఏఈఓల ద్వారా కూడా తెలియజేయాలని కోరారు. ఈ జిల్లా స్థాయిలో ఏర్పాటు చేసిన పరిష్కార విభాగం సంబంధించిన పది మందిలో ఉదయం పది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు టోల్ ఫ్రీ నెంబర్ ద్వారా సమస్య పరిష్కారం చేసుకోవాలన్నారు. బదిలీలకు తాత్కాలిక బ్రేక్. రైతు రుణమాఫీ నేపథ్యంలో వ్యవసాయ శాఖలో బదిలీలు తాత్కాలికంగా బ్రేక్ వేసినట్లు తెలుస్తుంది. మరోపక్క బదిలీల ప్రక్రియ పూర్తి చేసేందుకు ఈ నెల ఇరవై వరకు గడువు ఇప్పటి వరకు ఉంది. చేపట్టకపోవడంతో వాయిదా పడే అవకాశం ఉందని ఉద్యోగులు భావిస్తున్నారు. ఖమ్మం, భద్రాద్రి జిల్లాలో ఐదేళ్ల సర్వీసు పూర్తి చేసుకున్న అధికారులు, ఉద్యోగులు సుమారు తొంభై శాతం ఉన్నారు. వా వానాకాలంలో రైతులకు ఎరువుల చర్యలు తీసుకోవాలని, కీలక సమయంలో బదిలీలు ఇబ్బందులు ఇబ్బందులు పడతారనే ఉద్దేశంతో తాత్కాలికంగా విరమించాలని నిర్ణయించినట్టు సమాచారం. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్.